హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన పొటాటో ఫింగర్స్ అండి. ఇవి ఇంట్లో చేసుకోవడం కూడా చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక అర కేజీ బంగాళదుంపలు తీసుకుని వాటిని ముందుగా కుక్కర్లో 2 విజిల్స్ వేయించుకుని ఉడికించుకుంటున్నాను. ఆ ఉడికించిన బంగాళదుంపల్ని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ దుంపల్ని స్మాషర్ తోటి మెత్తగా మెదిపేసుకోవాలి. ఎక్కడ పలుకు లేకుండా బాగా మెత్తగా చేసేసుకోవాలండి, ఎక్కడ ఉండల్లాగా ఉండకూడదు. ఇప్పుడు కొన్ని అటుకులు తీసుకోవాలి. అంటే అర కేజీ దుంపలకి సుమారుగా ఒక 150 గ్రామ్స్ అటుకులు పడతాయి. ఆ అటుకుల్ని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పౌడర్గా చేసేసుకోవాలి. ఈ అటుకుల ప్లేస్లో వరిపిండిని కూడా వేసుకోవచ్చండి. కాకపోతే వరిపిండి అయితే మరీ 150 గ్రామ్స్ అయితే పట్టదు, కొంచెం తక్కువే పడుతుంది. దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. స్మాష్ చేసుకున్న బంగాళదుంపల్లోకి మనం గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా మిరియాల పొడి, అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. మీరు కారం ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదు అంటే చిన్న పచ్చిమిరపకాయలు కానీ చిన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే కొత్తిమీర ఉంటే కరివేపాకు వాటిని చిన్నగా కట్ చేసుకుని వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపేటప్పుడు దీనిలో వాటర్ అయితే అవసరం ఉండదండి, బంగాళదుంపలో ఉన్న తేమ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా చపాతీ పిండిలా చేసుకోవాలి. ఇప్పుడు దానిలోంచి ఒక ముద్దను తీసుకొని మనం రెగ్యులర్గా చపాతీలు ఎలాగైతే చేస్తామో సేమ్ అలాగే చేసుకోవాలి. అవి డిఫరెంట్ డిఫరెంట్ షేప్లా వచ్చేస్తుందండి, ఏం టెన్షన్ అవసరం లేదు. ఎలా వస్తే అలా చేసుకోండి, మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా ఒత్తుకోవాలి. ఇప్పుడు చాకును తీసుకొని నాలుగు వైపులా కూడా సమానంగా కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కట్ చేసిన తర్వాత నిదానంగా స్టిక్స్లా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలు ఈజీగానే వచ్చేస్తాయండి, ఏమి కింద అతుక్కోవు. ఇదిగోండి చూడండి చక్కగా ఎలా వచ్చేస్తున్నాయో. ఇప్పుడు వీటిని ఇలాగ అన్నీ కట్ చేసుకుని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలో నూనె వేసుకుని నూనె బాగా కాగిన తర్వాత మాత్రమే ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. నూనె లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రం వేసారంటే అవి వెంటనే అతుక్కుంటాయి. ఈ ఫింగర్స్ ఆయిల్లో మరీ ఎక్కువగా లోడ్ చేసుకోవద్దండి. ఆయిల్కి సరిపడా 5 నుంచి 6 వరకు మాత్రమే వేసుకోండి, లేదంటే బాగా అతుక్కుపోతాయి. కొంచెం సేపటికి ఇవి కలర్ చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. అప్పుడు వీటిని మెల్లగా అటు ఇటు కదిలిస్తూ ఉండండి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని నిదానంగా తీసేసుకోవడమే. అలాగే మిగిలిన అన్ని స్టిక్స్ని కూడా వేయించేసుకోవడమే. ఫైనల్గా ఎంతో టేస్టీగా ఉండే పొటాటో ఫింగర్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. వీటిని టొమాటో కిచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి ఎంత కరకరలాడుతూ ఉన్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, తప్పకుండా వెళ్ళి విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata.